మొబైల్ ఫోన్ల రికవరీలో దేశంలోనే తెలంగాణ రెండో స్థానంలో నిలిచింది. ఏడాది నుంచి జూలై ఇరవై ఐదు వరకు మొత్తం ఇరవై ఒక్క వేల నూట తొంభై మూడు మొబైల్స్ రికవరీ అయ్యాయని రాష్ట్ర పోలీస్ శాఖ తెలిపింది. మొబైల్ ఫోన్స్ ఛేదించడంలో డీఓటీ సిఈఐఆర్ పోర్టల్ ఎంతో ఉపయోగపడిందని తెలిపారు. తెలంగాణలో ఏడు వందల ఎనభై పోలీస్ స్టేషన్స్లో ఈ పోర్టల్ వినియోగంలో ఉందని చెప్పారు. రెండు వందల ఆరు రోజుల్లో ఇరవై ఒక్క వేల నూట తొంభై మూడు మొబైల్స్ రికవరీ అయ్యాయి. మొబైల్స్ దొంగిలించబడితే సిఈఐఆర్ పోర్టల్లో ఫిర్యాదు చేయాలని రాష్ట్ర పోలీస్ శాఖ సూచించింది. మొబైల్ ఫోన్ల రికవరీలో దేశంలోనే తెలంగాణ రెండో స్థానంలో నిలిచింది. ఈ ఏడాది నుంచి జూలై ఇరవై ఐదు వరకు మొత్తం ఇరవై ఒక్క వేల నూట తొంభై మూడు మొబైల్స్ రికవరీ అయ్యాయని రాష్ట్ర పోలీస్ శాఖ తెలిపింది. మొబైల్ ఫోన్స్ను ఛేదించడంలో డీఓటీ సిఈఐఆర్ పోర్టల్ ఎంతగానో ఉపయోగపడిందని తెలిపారు. తెలంగాణలో ఏడు వందల ఎనభై పోలీస్ స్టేషన్స్లో ఈ పోర్టల్ వినియోగంలో ఉందని చెప్పారు. రెండు వందల ఆరు రోజుల్లో ఇరవై ఒక్క వేల నూట తొంభై మూడు మొబైల్స్ రికవరీ అయ్యాయి. మొబైల్స్ దొంగలించబడితే సిఈఐఆర్ పోర్టల్లో ఫిర్యాదు చేయాలని రాష్ట్ర పోలీస్ శాఖ సూచించింది.